చిన్నతనంలో సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ కావడం అంటే నిజంగా గగనం ఉండేది సార్. నా యొక్క ఎక్స్పీరియన్స్ ఒక అర నిమిషంలో షేర్ చేసుకుంటాను. ఎవరైనా ప్రిపేర్ చేస్తారంటే అశోక్ నగర్లో పోయి ప్రిపేర్ అవుతున్న వాళ్ళ దగ్గర చేతులు కట్టుకొని నిలబడే పరిస్థితి. అలాగే హైదరాబాద్ స్టడీ సర్కిల్లో 2000 కట్టాలంటే లేని పరిస్థితి. మెయిన్స్ అప్పుడు కూడా 50 రూపాయల బుక్ కోసము I have waited for a week. This the fact. So అలాంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈరోజు మనం ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీద ప్రారంభించుకునే ఈ పథకం చాలా గొప్ప పథకం అని నేను భావిస్తున్నాను. మరి పేద పిల్లల వర్గాల పిల్లలు సివిల్స్ కలను నిజం చేసుకోవాలంటే వారికి ఎవరో ఒకరు ఆర్థిక సహకారం అందించాలి. ఈ పనిని మాలాంటి ప్రభుత్వ సంస్థలు ఎందుకు చేయకూడదని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఉప ముఖ్యమంత్రులు, మంత్రివర్యులు, ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఈ పథకానికి శ్రీకారం చుట్టారు. వారి సూచనలు, సలహాలతో రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం అనే పేరుతో ఈ పథకాన్ని రూపుదిద్దడం జరిగింది. సివిల్స్కి హాజరై ప్రిలిమినరీలో పాస్ అయిన పేద యువతకి ఈ పథకం అందరికీ వర్తిస్తుంది. అయితే కోల్ ఇండియా పథకంలో ఇలాంటి పథకాన్ని ప్రవేశపెట్టగా అక్కడ కేవలము ఎస్సీ, ఎస్టీ మహిళలకు మాత్రమే అవకాశం కల్పించారు. కానీ సీఎం గారి ఆదేశంతో వీలైనంత మందికి సహాయం చేయాలనే ఉద్దేశంతో మనము ఈ పథకాన్ని SC, ST, OBC, EWS, general category మహిళలు అందరికీ వర్తింపజేస్తున్నాము. 8 లక్షల ఆదాయం సంవత్సర ఆదాయం లోపల ఉండి వచ్చిన వారికి ఫైనల్ పరీక్షకు హాజరవడానికి ఆర్థిక తోడ్పాటు అందించాలనే ఉద్దేశంతో ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల చొప్పున ప్రోత్సాహాన్ని అందించాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఈ పథకాన్ని ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు అలాగే ఉప ముఖ్యమంత్రి వారి చేతులుగా మీదుగా ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉంది.